So లేడీస్లో చూసుకుంటే అసలు పిసిఒడి సమస్య అనేది చాలా కామన్గా అయిపోయింది ఇప్పుడు. సో అలాంటి ప్రాబ్లంకి ఆయుర్వేదంలో మెడిసిన్ ఉందా ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటుగా?
అది ఆయుర్వేదం ఉంటేనే లేడీస్ మెడిసిన్స్లో చాలా లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో అద్భుతమైన మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడం కావచ్చు, పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి కావచ్చు, లేకపోతే పీరియడ్స్ వచ్చిన తర్వాత కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూ ఉండడం, దాన్ని రెడ్ డిశ్చార్జ్ అంటాం.
అవును సార్.
అంటే మామూలుగా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఒక సిక్స్ డేస్ వరకు నార్మల్ నవే డేస్, ఈ రోజుల్లో సిక్స్ డేస్ వరకు నార్మల్గా చూడొచ్చు.
ఓకే.
అంతకు మించి దాటితే దాన్ని ఓవర్ బ్లీడింగ్ అని లేకపోతే రెడ్ డిశ్చార్జ్ అనో ఇలా చెప్తాం. దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో కంట్రోల్లోకి తీసుకురావడం ఆయుర్వేదంలో సాధ్యమవుతుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్లో సార్?
ఎస్. అలాగే ఆ డిసీజ్ కొంతమంది కొన్ని సంవత్సరాల తరబడి ఉంటుంది, ఎన్ని మందులు వాడుతుంటారు, అలోపతిక్ మెడిసిన్స్ కామన్గా వాడుతుంటారు కాబట్టి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉందని హార్మోనల్ సంబంధించిన మెడిసిన్స్ వాడుతుంటారు.
యా, కొన్ని ఇయర్స్ నుంచి. అవును. అవును,
మీసాలు మగాళ్ళలాగా మీసాలు గడ్డాలు వస్తుంటాయి, వెయిట్ పెరుగుతూ ఉంటుంటారు.
వెయిట్ కూడా పెరిగిపోతూ ఉంటారు, వెయిట్ తగ్గిపోతూ ఉంటారు, చాలా ఉంటాయి కదా.
ఎస్, చాలా చాలా కాంప్లికేటెడ్. దానివల్ల విపరీతమైన టెన్షను, కోపం, చిరాకు, అసహనం ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay.
ఇక్కడ ఆయుర్వేదంలో ఏంటంటే మెడిసిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఆ డిసీజ్ని పర్మనెంట్గా క్లియర్ చేస్తుంది, చాలా త్వరగా తగ్గిస్తుంది.
Okay.
తర్వాత ఆ ఓవర్ వెయిట్ పెరగడం అనేది ఉండదు.
Okay.
అలాగే Hormone medicines వాడటం వల్ల వచ్చేటువంటి గడ్డాలు మీసాలు రా రావటం లాంటివి కూడా జరగవు ఇక్కడ.
Okay. ఓకే.
సో రీజన్ ఏదన్నా కొంతకాలం ఇంగ్లీష్ మెడిసిన్ వాడి లా వచ్చేసి మీసాలు గడ్డాలు తెచ్చుకున్నా కూడా వచ్చిన మీసాలని గడ్డాలు మనం ఏం చేయలేం, కానీ ఆ వెయిట్ని మాత్రం మనం తగ్గించవచ్చు, ఆ Disease కారణం చేత వచ్చిన వెయిట్ని.
Okay. Okay. ఓకే. ఆ పిసిఒడి ప్రాబ్లమ్కి
సో చాలా త్వరగా మనం ఈ పిసిఒడి ప్రాబ్లమ్స్ చాలా ఫాస్ట్గా క్లియర్ చేయొచ్చు,
ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రిజల్ట్ ఉంటుంది.
రిజల్ట్ తెలుస్తుంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది కామన్గా చెప్తాం, కానీ వన్ అవర్లోనే రిజల్ట్ కనిపిస్తుంది.
ఓకే, వన్ అవర్లో రిజల్ట్ కనిపిస్తుంది.
చాలా స్పీడ్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
ఓకే.
ఆయుర్వేదం అంటే hundred percent safe, no side effects, no reactions.
Okay. Okay.